గల్ఫ్ బాధితులు ఒక్కొక్కరిగా బయటపడుతున్నారు. పొట్ట కూటి కోసం విదేశాలకు వెళ్లి అక్కడ మోసిన వారంతా తమను స్వదేశానికి రప్పించాలంటూ కోరుతున్నారు. తాజాగా కామారెడ్డికి చెందిన మున్నా అనే యువకుడు వీడియో ద్వారా తమ బాధను వ్యక్తం చేశాడు. తాను రియాద్లోని పారిశుద్ధ్య కార్మికునిగా పనిచేస్తున్నానని, ఏడాదిగా జీతం ఇవ్వకుండా వెట్టి చాకిరీ చేయించుకుంటున్నారని చెబుతున్నాడు. కొడుకు కోసం సౌదీ వచ్చిన 4 రోజులకే తండ్రి షరీఫ్ మృతి చెందడంతో కడసారి చూసేందుకు కూడా కంపెనీ అనుమతించడం లేదని చెప్తున్నాడు. చేతిలో చిల్లి గవ్వ లేక, అనుమతి పత్రాలు లేక రియాద్లో పడరాని పాట్లు పడుతున్నట్లు సెల్ ఫోన్ ద్వారా సందేశం పంపించాడు. తనను స్వదేశానికి రప్పించాలని కోరుతున్నాడు.
అందరికీ నమస్తే. నా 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 వంతు నుంచి నమస్తే అందరికీ. సార్, నేను ఈ సౌదీకి వచ్చిన సార్. ఈడ నా కపిలేమో పాస్పోర్ట్ గుంజుకున్నాడు. నా డాడీకి ఇట్లా చనిపోతే నాకు ఇండియాకి పంపలేరు, ఏం పంపలేరు. నాకు ఈయన్నే ఇరుక్కుపోయినా, నేను రియాద్లో ఇరుక్కున్నా. నేను ఇండియాకి పోతా అంటే ఇండియాకి పంపుతలేరు, ఏం పంపుతలేరు. నాకు బాగా సతాయిస్తుర్రు సార్. నాకు ఇన్ని రోజుల నుంచి ఇన్ని ఉన్నా రియాద్లో, తిండి లేదు, ఏం లేదు సార్. ఒక మినిమం ఒక 10 రోజులు అవుతుంది సార్ ఈడ ఇరుక్కున్నా నేను. జర మీ నుంచి జర ఒక హెల్ప్ అవుతుందని ఈ వీడియో చేసి మీకు వేస్తున్నా. జర మీ నుంచి ఒక హెల్ప్ చేసి జర నాకు వేయండి సార్, మీకు పుణ్యం అవుతుంది సార్. సార్ బాగా ఇరుక్కున్నా సార్ ఈడ, నాకు ఓళ్ళు హెల్ప్ చేస్తలేరు సార్. నాకు ఈడ ఓళ్ళు హెల్ప్ చేస్తలేరు సార్. నేను అందరిని అడిగినా సార్, ఈడ పని లేదు, ఏం లేదు సార్. నాకు ఈడ బాగా ఇబ్బంది అవుతుంది సార్. నేను కూడా ఉంటానో బతుకుతానో సస్తానో నాకు కూడా గ్యారంటీ లేదు సార్. జర హెల్ప్ చేయండి సార్. జర నాకు జర మీ వంతు నుంచి హెల్ప్ చేస్తే నాకు పుణ్యం అవుతుంది సార్. మీకు జర మీకు మీ మీడియా వాళ్ళకి జర నేను ధన్యవాదాలు చెప్పుకుంటా సార్. జర ఇంతే నేను చేయగలను, నా తడకంతా ఇది కూడా లేదు కదా సార్. ఇప్పుడు మీకు అదే ఇప్పుడు వీడియో తీసి వింటున్నా సార్. జర మీ వంతు నుంచి ఒక సాయం చేయండి సార్.
దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజేష్ అందిస్తారు. రాజేష్, చెప్పండి, కామారెడ్డి జిల్లాకు సంబంధించిన ఒక వ్యక్తి గల్ఫ్ దేశాల్లో ఇరుక్కున్నట్లు కూడా తెలుస్తుంది. దానికి సంబంధించిన ఒక వీడియో కూడా పోస్ట్ చేశాడు. మరి దీనికి సంబంధించి అతని కుటుంబ సభ్యులు ఏమంటున్నారు? దీనిపై ఉన్నత అధికారులు ఎవరైనా స్పందించారా?
వ్యాప్తంగా జరుగుతున్న గల్ఫ్ దేశాలకి వెళ్లి ఉపాధి కోసం వెళ్తున్న వారు ఇప్పటికే నరకయాతన పడుతున్నారు. అక్కడ సంబంధించిన కంపెనీలు ఏవైతే ఉన్నాయో ఆ కంపెనీలు వారితో వెట్టి చాకిరీ చేసుకుంటూ వారికి ఎలాంటి డబ్బులు ఇవ్వకుండా, వారికి అకామిడేషన్ ఇవ్వకుండా, కనీసం తిండి కూడా పెట్టకుండా తీవ్ర ఇబ్బందులు గురి చేస్తున్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న గల్ఫ్ సంబంధించిన ఘటనలు ఏవైతే ఇప్పుడు నిజామాబాద్ జిల్లా ఉమ్మడి జిల్లాకు సంబంధించి కామారెడ్డిలో చోటు చేసుకుంది. గల్ఫ్ లో కామారెడ్డి యువకుడు దయనీయ పరిస్థితిలో ఉన్నాడు. రియాద్లోని అల్ఫహాలో సంబంధించిన పారిశుద్ధ కార్మికుడిగా పనిచేస్తున్న షాబ్దీపూర్ కు చెందిన వ్యక్తి మున్నా. ఆ మున్నా ఇప్పటికే ఆ గల్ఫ్ దేశాలకు వెళ్ళాడు. గత ఏడాదిగా చెప్పకుండా వెట్టి చాకిరీ చేయించుకుంటున్నారని చెప్పి ఇప్పటివరకే తన ఆవేదన రూపంలో ఒక సెల్ఫీ వీడియోని విడుదల చేస్తాడు. కొడుకు కోసం సౌదీ వచ్చిన 4 రోజులకే తండ్రి షరీఫ్ మృతి చెందాడు. కడసారి కూడా చూపు చూడకుండా ఎవరైతే కంపెనీ వాళ్ళు ఉన్నారో తీవ్ర ఇబ్బందులు గురి చేస్తారని చెప్పి చెప్తున్నాడు. ఇప్పటికే అనుమతి కూడా కనీసం కూడా అనుమతించలేదు. యాజమాన్యానికి చెప్పకుండా రియాద్ చేరుకున్నాడు మున్నా. అప్పటికే తండ్రి మృతదేహం స్వదేశానికి రావడంతో ఒక్కసారిగా ఇంకా తీవ్ర దిగ్భ్రాంతికి గురయ్యాడు. ఈ నేపథ్యంలోనే చేతిలో చిల్లి గవ్వలేదు, అనుమతి పత్రాలు లేక రియాద్ లోనే పడిగాపులు కాస్తున్నాడు, అక్కడ పడరాని పాట్లు పడుతున్నాడు అని చెప్పి ఇప్పటికే రియాద్ కూడా ఒక వీడియోలో చెప్పడం జరిగింది. ఆకలితో అలమటిస్తూ సాయం కోసం అర్ధాకిలతో ఎదురు చూస్తున్నాడు. ఇప్పటికే మున్నాకు సంబంధించి వీడియో రిలీజ్ అయిన తర్వాత కూడా అధికారులు స్పందిస్తూ అధికారులు చర్యలు సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే ఏదైతే రియాద్ లో ఉన్న ఎవరైతే మున్నా ఉన్నాడో ఇప్పటికే కనీసం కడసారి చూపు చూడలేదు, కనీసం స్వదేశానికి రావడానికి కూడా ప్రయత్నిస్తున్నాడని చెప్పి తెలుస్తున్నారు. ఇప్పటికే అక్కడ కుటుంబ సభ్యులంతా కూడా మున్నా కోసం ఎదురు చూస్తున్నట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే తనకు స్వదేశానికి ద్వారా విడుదల చేశాడు. అధికారులు కూడా స్పందిస్తూ ఇప్పటికే రియాద్ స్వదేశానికి రావడానికి కూడా ఏర్పాట్లు చేస్తున్నట్టు తెలుస్తుంది. కానీ నిజామాబాద్ జిల్లాకు ఉమ్మడి జిల్లాకు సంబంధించి కామారెడ్డిలో గల్ఫ్ వెళ్ళిన సందర్భంలో తండ్రి కొడుకు కోసం వెళ్తే అక్కడ తండ్రి చనిపోవడం జరిగింది. తండ్రికి కనీసం తండ్రిని కడసారి కూడా చూసేందుకు కొడుకు ప్రయత్నించినప్పుడు కూడా కంపెనీ యాజమాన్యాలు ఒప్పుకోలేదు. ఇప్పటికైనా తను తీవ్ర ఇబ్బందులు ఉన్నాను, కనీసం ఆకలితో అలమటిస్తున్నాను, నిజాం నాకు స్వదేశానికి రప్పించాలని చెప్పి కూడా వేడుకుంటున్న పరిస్థితి అయితే నెలకొంది.
Right, thank you Rajesh.